Welcome to DNB news. Adoni పట్టణంలోని వాల్మీకి నగర్లో నాటుసార నిర్మూలనపై నవోదయ 2.0లో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించాలని కళా జాతర ఏర్పాటు చేయడం జరిగిందని శుక్రవారం ప్రొబేషన్ ఎక్సైజ్ సిఐ సైదులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఆఫీసర్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు హాజరయ్యారు. నాటుసారా తయారీ, అమ్మకాలు చేయడంపై ప్రత్యేకంగా నిఘా ఉంచామన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము యొక్క కార్యక్రమము నాటు సారాయి సమూలంగా నిర్మూలించాలి. అంటే మన ఊర్లో కానీ, మన గ్రామంలో కానీ, మన వీధిలో కానీ, మన పట్టణంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా నాటు సారాయి ఉండకూడదు అనేది. ఈ కార్యక్రమానికి, ఈ అవగాహన కార్యక్రమం అంటే ఈ నాటుసారా నిర్మూలన కార్యక్రమంలో మొదటగా మేము అందరికీ అవగాహన కల్పించడానికి, ఈ నాటుసారే ఎందుకు ఇలా ఉంటుంది, ఎందుకు దీనివల్ల ఇబ్బంది వస్తుంది, ఒకవేళ దీని మీద ఆధారపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని గుర్తించడము, వాళ్ళకి ఏదైనా జీవనోపాధి పెంచే కార్యక్రమాన్ని ఉంటే దాని గురించి కూడా ఆలోచన చేయటంలో భాగంగా ఈరోజు ఈ రకమైనటువంటి సభను ఏర్పాటు చేయడం జరిగింది.
సమాజంగా తీర్చిదిద్దే భాగంలో గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి నవోదయం 2G ప్రోగ్రాంలో భాగంగా వివిధ రకాల కార్యక్రమాలు, చైతన్య రథ ప్రచారాలు, తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్, తర్వాత మీటింగ్స్, తర్వాత జాగరి మీటింగ్స్, తర్వాత ఈ కల్చరల్ కళాజాతర, రిమైనింగ్ వేరియస్ ప్రోగ్రామ్స్లో ఈ నవోదయం 2Gని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ దీంట్లో భాగంగానే మన ఆదోని సంబంధించినటువంటి ప్రొహిబిషన్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆదోని టౌన్కి సంబంధించి నేను యాజ్ ఏ ఎస్కే సైదుల్ ఇన్స్పెక్టర్ని. నాతో పాటు ఈరోజు ప్రోగ్రామ్కి గౌరవనీయులైనటువంటి మా Excise Superintendent, Prohibition Excise District Officer M Sudheer Babu sir గారు అండ్ డిటిఎఫ్సి గారు రాజేంద్ర ప్రసాద్ అండ్ వార్డ్ కౌన్సిలర్ వెంకటేష్ గారు అందరికీ నా అభినందనలు. ఈ ప్రోగ్రాం చాలా బలంగా ముందుకు తీసుకొని పోతున్నాము. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, నవోదయం 2Gలో భాగంగా అసలు సారా రహిత రాష్ట్రం నిర్మించడం అనేది ప్రధానమైనటువంటి దీనిలో కంటెంట్.